హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి రసగుల్లా. పాలు పంచదార ఉంటే చాలు స్వీట్ షాప్ స్టైల్లో జ్యూసీగా ఇంట్లోనే ఈ రసగుల్లను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదెలానో రెసిపీలోనికి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను లీటర్ పాలను తీసుకున్నానండి. మీరు చేసుకునే రసగుల్లను బట్టి మీరు పాలు క్వాంటిటీని తీసుకోవచ్చు. నేనైతే 1 లీటర్ పాలను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలు మేగడ పట్టకుండా పొంగొచ్చేంత వరకు గరిటతో కలుపుకోండి. ఈ పాలు పొంగొచ్చేలోపు మనం పాలను విరగొట్టుకోవడానికి నిమ్మరసాన్ని కూడా తీసుకుందాము. అందుకు నేను ఒకటి నిమ్మకాయని రసం తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రసంలోకి 2 టేబుల్ స్పూన్లు వాటర్ని కలుపుకొని ఈ రసాన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలను చూసుకుందాము. పాలు కూడా చక్కగా మనకి పొంగొచ్చినాయి కదండి. ఒకసారి గరిటతో కలుపుకొని నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాలను విరగొట్టుకోవడానికి ఒకటేసారి నిమ్మరసాన్ని మొత్తం వేయకుండా 2 పట్లుగా మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటూ పాలను విరగొట్టుకోవాలి. ఇప్పుడు రెండోసారి కూడా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని పూర్తిగా పాలను విరగొట్టుకోవాలి. చూసారా, రెండోసారి నిమ్మరసం వేయగానే పూర్తిగా పాలు అనేవి విరిగిపోయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలను స్ట్రైన్ చేసుకుందాము. ఈ విధంగా స్ట్రైనర్ని గిన్నెలో పెట్టుకొని కాటన్ క్లాత్ కానీ జల్లెడ కానీ ఈ విధంగా వేసుకొని ఈ పాలను వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా వడకట్టుకోవాలండి. ఈ పన్నీర్ మొత్తాన్ని ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత చల్లటిని వాటర్ని కూడా వేసుకోండి. మనం నిమ్మరసం వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ పోవడం కోసం మనం వాటర్తో ఈ పన్నీర్ మొత్తాన్ని కడుక్కోవాలి. పూర్తిగా ఏమి వాటర్ లేకుండా మనం స్ట్రైన్ చేసేసుకోవాలండి. వాటర్ ఏమి లేకుండా స్ట్రైన్ చేసుకున్న ఈ పన్నీర్ ముద్దను ప్లేట్లోకి పెట్టుకోండి. ఈ విధంగా తీసుకున్న ఈ పన్నీర్ని అరచేత్తో బాగా మనం మ్యాష్ చేసుకోవాలండి. 10 నిమిషాల పాటు అన్న ఈ పన్నీర్ని చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా మనం మ్యాష్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి రసగుల్లలు. మనం షుగర్ సిరప్లో ఈ రసగుల్లని వేసినప్పుడు పగిలిపోకుండా చక్కగా మనకి రౌండ్గా వస్తాయి. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా అరచేత్తో బాగా మ్యాష్ చేసుకొని సాఫ్ట్ ముద్దలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఈ ముద్దను చిన్న చిన్న బౌల్స్ కింద చుట్టుకోవాలి. మిల్ మేకర్ సైజ్ అంతా పన్నీర్ని తీసుకొని రౌండ్ బాల్లా చుట్టుకోండి. చక్కగా ఇదే విధంగా మిగిలిన పన్నీర్ని అంతటిని చక్కగా బౌల్స్ కింద చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోండి.
నేను తీసుకున్న 1 లీటర్ పాలకు నాకు ఇన్ని బౌల్స్ వచ్చినాయి చూడండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పాలు క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఎడల్పుగున్న ప్యాన్ పెట్టుకోండి. 2 కప్పులు షుగర్ని వేసుకుంటున్నాను. అంటే అర కేజీ వరకు షుగర్ పడుతుందండి. 2 కప్పులు పంచదారకి 4 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని కరిగించుకుందాము. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత 5 నిమిషాల పాటు మనం ఈ షుగర్ సిరప్ని మరిగించుకుందామండి. ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. ఈ విధంగా 5 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక 4-5 ఇలాచీని వేసుకోండి. ఇలాచీని కూడా వేసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పన్నీర్ బౌల్స్ని వేసుకుందాము. ఈ విధంగా పన్నీర్ బౌల్స్ అన్నిటిని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఈ బౌల్స్ని కుక్ చేసుకుందాము. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి పన్నీర్ బౌల్స్ని గరిటెతో కలుపుకొని మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ పన్నీర్ బౌల్స్ మనం చేసుకున్న దానికంటే డబల్ సైజ్ అయినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పన్నీర్ బౌల్స్ని మూత పెట్టి ఒక 4 to 5 hours పాటు మనం పక్కన పెట్టేయాలి. షుగర్ సిరప్ ఈ పన్నీర్ బౌల్స్కి చక్కగా పట్టుకుని రసగుల్లాలు మనకి తినేటప్పుడు చాలా జ్యూసీగా ఉంటాయండి. నేను 4 అవర్స్ తర్వాత సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా రసగుల్లాలు సాఫ్ట్గా ఎంత జ్యూసీగా ఉన్నాయో చూడండి. ఇంట్లోనే చాలా ఈజీగా జ్యూసీగా ఈ రసగుల్లాను ప్రిపేర్ చేసుకో.